హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు చెప్పు మరి?
హాయ్ ఫ్రెండ్స్,
బాగున్నారా? మేమైతే బాగానే ఉన్నాము. సరైన వీడియోలు అయితే చేయలేకపోతున్నాం ఫ్రెండ్స్, ఎందుకంటే నేను తోట పని మీద బిజీగా ఉన్నాను. గణేష్కి కొంతవరకు ఖాళీనే, పశువులు కాపెళ్తాడు, లేదంటే కర్రలకి వెళ్తావు కదా,
అవును బాబాయ్. కర్రలు కూడా వెళ్ళాను లేదా పసుపు అలా వెళ్తాను.
పశువులు కాపుకెళ్తావు, పశువులు కాపు వెళ్తుంటాడు, అప్పుడప్పుడు కర్రలకి వెళ్తుంటాడు. నాకే కొద్దిగా కాలేదండి. ఛానల్ ద్వారా ఇన్కమ్ అయితే చాలా తక్కువే వస్తుంది నాకు, యాక్చువల్గా రావట్లేదని కూడా చెప్పొచ్చు. చాలా తక్కువ డాలర్స్ ఉన్నాయి. ఇవి కాకుండా షార్ట్ ఛానల్స్ ఉన్నాయండి నాకు. 1,00,000 దగ్గరలో సబ్స్క్రైబర్స్ ఉన్న ఛానల్ ఉంది, 20,000 19,000 సబ్స్క్రైబర్స్ ఉన్న షార్ట్ ఛానల్స్ 3 ఉన్నాయి. ఇది ఒక ఛానల్, మొత్తం 4 ఛానల్స్. ఆ ఛానల్స్ కూడా వీడియోలు పెడుతూ ఉంటాను, ఎందుకంటే వాటి ద్వారా ఇన్కమ్ వస్తుంది. ఈ ఛానల్ ద్వారా చాలా తక్కువ వస్తుంది గణేష్, తెలుసు కదా నీకు.
తెలుసు బాబా, అందుకని.
అవును, అది కూడా ఒక రీజనే. ఆ షార్ట్ ఛానల్ ఇన్కమ్ వచ్చే ఛానల్స్కి వీడియోస్ డైలీ పెట్టాలి కదా, వాటికి కూడా టైం కేటాయించాలి. దాంతోపాటు కాఫీ తోట పని డైలీ చేయాలి, మేమే చేసుకోవాలి.
అవును
అందుకనే వీడియోస్కు అయితే సరి పెట్టలేకపోతున్నాము. ఈరోజు కూడా మార్నింగ్ ఇప్పుడు 10 అయింది టైము, తోట దగ్గరే ఉన్నాను. గణేష్ ఏమో స్టిక్ తీసుకుని వచ్చి, ఏటి బాబాయ్ ఈరోజు వీడియో షూట్ చేయాలి కదా, యాక్చువల్గా మనము ప్లాను ఏటి వీడియో చేస్తున్నామా లేదనేసి వచ్చాడు.
అవును బాబాయ్,
అందుకనే ఈ వీడియో కూడా మీతో షేర్ చేసుకుంటున్నాము. ఈ విధంగా బిజీగా ఉన్నాం ఫ్రెండ్స్, అందుకనే సరిగా అయితే లాంగ్ వీడియోస్ చేయలేకపోతున్నాము. అంటే చేస్తున్నాం కానీ బయట వెళ్ళి చేయలేకపోతున్నాం.
చేయలేకపోతున్నారు.
క్యాంపింగ్ వీడియోస్ కూడా అడుగుతున్నారు, ఏదైనా మీ సీజన్కి దొరికే పండ్లు ఫలాలు వాటి గురించి కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తూ వీడియో చేయమంటున్నారు. అందుకనే ఆ వీడియోస్ చేయలేకపోతున్నాం కదా గణేష్.
అవును బాబాయ్,
ఒకరు ఇక్కడ తోట దగ్గర మేము పనిచేస్తుంటే ఈత దుబ్బులు తీస్తుంటే బొడంగులు అవుతున్నాయండి. చాలా యూట్యూబ్లో వీడియోలు చూసే ఉంటారు కదా గణేష్, అవి ఇప్పుడు మీకు ఒక 2 తీసి చూపిస్తాము.
అవును బాబాయ్, చూస్తుంటారు. అవును.
ఈరోజు అయితే టైం అయిపోయింది, నేను ఇంటికి వెళ్ళిపోతున్నాను.
పిన్ని ఏం కూర వండుతుంది బాబాయ్?
పిన్న వెళ్ళిన తర్వాత చూడాలి, అది కూడా వీడియో కంటిన్యూ చేస్తాను.
పిన్ని.
ఈ వీడియో చూడు చివరి వరకు, మీ పిన్ని ఏ కర్రీ వండింది అన్నది నీకు తెలుస్తుంది, ఓకేనా?
అవునా బాబాయ్? చూస్తాను బాబాయ్. అవును అవును బాబాయ్,
ఇంకో విషయం ఫ్రెండ్స్, మన ఛానల్లో షార్ట్ వీడియోలు లాంగ్ వీడియోలు రెండు అప్లోడ్ చేస్తూ ఉంటాము. లాంగ్ వీడియోస్ వచ్చేసి ప్రతి బుధవారం సాయంత్రం 5 గంటలకు వస్తాయి, అలాగే ఆదివారం సాయంత్రం 5 గంటలకు వస్తాయి. వారానికి 2 వీడియోలు వస్తాయి. ఎట్టి పరిస్థితుల్లో అయినా సరే అప్లోడ్ చేయడానికి చూస్తాము. మా సబ్స్క్రైబర్స్ అందరూ బుధవారం సాయంత్రం 5 గంటలకి, అలాగే ఆదివారం సాయంత్రం 5 గంటలకు చూడండి. షార్ట్ వీడియోస్ అయితే మధ్య మధ్యలో అప్లోడ్ చేస్తూ ఉంటాము, అంతే కదా గణేష్?
అంతే బాబాయ్.
ఇప్పుడైతే బొడంగులు చూపిస్తాము, ఒక 2 తీసి చూపిస్తాము.
చూపిద్దాం బాబాయ్.
ప్రత్యేకించి దాని గురించి కూడా వీడియో చేయట్లేదు, చాలామందికి తెలిసే ఉంటుంది. చాలా వీడియోలు కూడా యూట్యూబ్లో ఉన్నాయి. మా ట్రైబల్ కల్చర్కి సంబంధించిన యూట్యూబ్ ఛానల్స్లో చాలామంది పెట్టే ఉన్నారు ఆ వీడియోలు కూడా. ఇప్పుడైతే ఒక 2 Bodeng వీడియోలు లైవ్లో తీసి చూపిస్తాము. ఈత దుబ్బులోని బొడ్డెంగులను ఏ విధంగా గుర్తించాలంటే, ఇది చూస్తున్నారు కదా, పచ్చగా ఉంది. పచ్చగా ఉన్న ఈత దుంపనైతే బొడంగి పురుగు తినేసి ఇదిగోండి ఈ విధంగా చేసేస్తుంది. దాని యొక్క వేస్ట్ కూడా బయట కనిపిస్తుంది. ఈ విధంగా గుర్తించి దీన్ని చీలిస్తే లోపలైతే బొడ్డెంగు ఉంటుంది. ఇప్పుడైతే చీల్చి చూపిస్తాను.
తీసిస్తాను, ఇంటికి వెళ్ళి కాల్చి తిను.
ఓకే బాబాయ్, ఇంటికి వెళ్ళి కాల్ చేసి తింటానులే. పచ్చిది కూడా తినచ్చు కానీ
పచ్చిదే తింటావా?
తింటారు కొందరు కానీ.
తింటారు. కానీ ఇంకో విషయం ఫ్రెండ్స్, ఈ బొడ్డెంగులను మీరు ఎలా తింటున్నారు అనేసి కామెంట్స్ చేయవచ్చు. మాకు చిన్నప్పటి నుండే వాటిని తింటూ పెరిగాము.
బాబాయ్
తాతలు ముత్తాతలు వాళ్ళ తాతలు అందరు తిని తిని అలవాటు అయిపోయింది.
అవును,
లేదంటే సడన్గా ఎవరికైనా అలవాటు లేని వాళ్ళని తినని చెప్తే వాంటింగ్ వస్తుంది పురుగులను చూస్తే.
వన్ థింగ్ వస్తుంది బాబు నిజంగానే.
అవును, మాకు కూడా Bodeng పురుగులు తప్ప వేరే పురుగులను చూస్తే, మీరు ఈ Bodeng పురుగులను చూసి ఎలాగైతే ఒళ్ళు జలజరిచ్చినట్టు అదే గూస్ బంప్స్ వస్తాయో మేము తింటే, వేరే పురుగులను చూస్తే మాకు కూడా అలానే అనిపిస్తుంది. కాకపోతే వీటిని అయితే అలవాటు అయిపోయాము.
అవును బాబాయ్.
బేడ్ కామెంట్స్ అయితే ఏం చేయొద్దండి.
ఓకే, నాకైతే అలవాటే కదా బాబాయ్, అలవాటు నాకైతే. కానీ
అవును,
ఎప్పుడు తిన్న వాళ్ళకి అలాగే తింటే వాంతులు అలా వస్తాయి అంతే.
ఎప్పుడు తినని వాళ్ళకి కొత్త కదా. కానీ వాంతు సంగతి పక్కన పెట్టు, తిన్నారు కూడా నువ్వు సాహసం చేయలేరు.
తిన్నారులే బాబు నిజంగానే. ఏం బాబా అందేశావా?
ఇంకా దగ్గర వెళ్ళాం మనసు మంచి ప్లేస్లో లేదు ఇది.
అవునా, ఓకే. అవును బాబు, చాలా చూడు నేనైతే పైన తీస్తున్నాను, మా బాబాయ్ చాలా కిందకున్నాడు, రాయికి ఎక్కి తీస్తున్నాను నేనైతే. జాగ్రత్త బాబాయ్.
దీంట్లో అడ్డిస్తుంది.
డ్రెస్సింగ్ వల్ల అడ్డిన చూసుకొని చేయి బాబాయ్. ముళ్ళు ఉంటాయి జాగ్రత్త చేసుకుంటాయి,
లోపల ఉంది గణేష్, పట్టుకో.
పట్టుకోవాలి బాబాయ్. నాకు ఇక్కడ లోపల ఉంటుంది, అలా తిరిగి వచ్చి బాబాయ్, జాగ్రత్త బాబాయ్.
కొట్టేసాం గణేష్,
కొట్టేసా చూడలేదు కదా, చాలా లోపల ఉంటాయి కదా ఇవి కూడా.
చిత్తిలిపోయింది,
చిత్తులు పోయిందిలే. అవును బాబాయ్,
వేస్ట్ అయిపోయింది, మొత్తం వేస్ట్ అయిపోయింది ఇది.
అది మొత్తం లేదు కూడా. చెస్.
ఇందాక కత్తి వాడి ఉంటే మనకి
అవును బాబాయ్, కత్తి ఉండి కూడా మనం వాడలేదు కదా.
బాగుండు.
బాగుంది,
ఇదే ఆల్రెడీ అయితే పోయింది, పురుగు అయితే చనిపోయింది,
చనిపోయిందిలే.
కానీ తీసి చూపిస్తున్నాను కదా గణేష్.
అవును బాబాయ్.
ఇదిగోండి, చాలా పెద్దది సైజు
అమ్మ చాలా పెద్దది ఉండింది బాబాయ్, చూడు మొత్తం సిద్ధిపోయింది.
ఇది.
ఇక్కడ పెట్టుండు.
పోయింది, ఇది వేస్ట్. ఇది ఇక్కడ చిన్నది ఉంటుంది.
చిన్న దగ్గర చిన్నదే, పెద్ద దగ్గర అయితే పెద్దవి ఉంటాయి కదా బాబాయ్. చిన్న దగ్గర అయితే చిన్నవి ఉంటాయి.
ఇది చిన్నది, ఇది చూసే తెల్లగా ఉంది.
అవును బాబాయ్, చిన్నగా చూడు. ఓకే, ఇక్కడ పెట్టుంది. ఇప్పుడు ఇంకొకటి కదా బాబాయ్,
ఇక్కడ దీనికన్నా జస్ట్ పెద్దది ఉండొచ్చు.
పెద్దది ఉండొచ్చులే. ఇందాకే కత్తి వాడుంటే ఇలా ఉంది కదా.
గణేష్ ఏమో చక్కగా తీ బాబాయ్ నేను కాల్చి తింటాను అన్నాడు, కానీ నేనైతే పొరపాటు చేశాను.
అవును అవును,
కావాలని చేయలేదు కదా గణేష్.
కావాలని చేయలేదు కదా బాబాయ్, పర్వాలేదులే.
ఇది భూమి మీద ఉన్నప్పుడే, ఈ దుంప భూమి మీద ఉన్నప్పుడే తీస్తే ఈ విధంగా డ్యామేజ్ అవ్వదు గణేష్.
అవును
బయట తీస్తేం కదా, అందుకనే.
అవునులే, ఈ జాగ్రత్త బాబు ఇదే కదా.
కాల్చి తింటావా?
ఇంటికి వెళ్ళాక కాల్ చేసి తింటానులే.
బాగానే ఉంది. అదిగా
అబ్బా
ఇదిగోండి పురుగు అయితే ఈ విధంగా ఉంటుంది.
చూడు చాలా చక్కగా ఉంది కదా.
ఈ రెండు కాల్చి తినే, ఇది కూడా కాల్చి తినేసాయి పట్టుకెళ్ళి.
అది కూడా పట్టు.
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఇవి మాకైతే అన్ఎక్స్పెక్టెడ్గా దొరికాయి, కావాలని వేటకైతే రాలేదు.
అవును
వీటి గురించి కూడా ఫుల్ వీడియో చేయమంటారు చెప్పండి, చేస్తాము. అడవికి వెళ్ళి ఒకరోజు వీటిని అయితే తీసి వంట చేసుకొని తింటాము. ఆ వీడియో కూడా చేస్తాము. ఆ వీడియో చేయకపోవడానికి రీజన్ ఉందండి, చాలామంది యూట్యూబ్లో వీడియోస్ ఆల్రెడీ చేస్తున్నారు, అందుకని.
చేశారు బాబా, చాలామంది చేశారు. బాబాయ్
ఈరోజు ఎక్కడ వెళ్తావు నువ్వు?
ఈరోజా బాబాయ్ గుడ్లు డ్యూటీ వెళ్తాను, పశువులు కాపు వెళ్తాను నేను.
పశువులు కాపలు. ఓకే సరే అయితే.
సరే బాబాయ్.
ఇవాళ అయితే మా ఆవిడ ఇదిగోండి బఠానీ ఫ్రై చేసింది. రసం అమ్మ అది, రసము బఠానీ ఫ్రై, దంపుడు రైసా.
అవును. హ్మ్.
గణేశం అంటున్నాడు తల్లి పిన్ని ఏ కర్రీ వండింది బాబా అని, తెలీదురా అని చెప్పాను. ఇదిగోండి అది తీసుకొచ్చేసాడు స్టిక్. మా ఉడ్డోడైతే వీడియో తీసాడంట నాకు భోజనం చేసేది. కర్రీ వడ్డించి తల్లి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే. ఈ వీడియో అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాము. వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన వీడియోస్ ఎవరైనా చూస్తున్నట్టయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని అయితే లాస్ట్ వరకు చూస్తున్నందుకు thank you so much అండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.
బాయ్.